హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. Friends, ఈరోజు వీడియోలో ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో, సో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా వారికి ఈ యొక్క కొత్త పెన్షన్లపై అంటే కొత్త పెన్షన్లు మంజూరు చేయాలి అని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయాలు తీసుకుంది. మరి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్దారులందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తూ ఉంది. మొట్టమొదటిగా వచ్చేసి నాలుగు వేల రూపాయలు పెన్షన్ అయితే, రెండవది వికలాంగుల కేటగిరీలో ఆరు వేల రూపాయలు పెన్షన్, అలాగే వికలాంగుల కేటగిరీలోనే పదహైదు వేల రూపాయల పెన్షన్. ఇక చివరిగా చూస్తే ఎవరికైతే దీర్ఘకాలిక వ్యాధులు ఉండి హాస్పిటల్లో ప్రతి నెల ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారో, సో మరి డయాబెటీస్, సేమియా వ్యాధి, మరి ఇతరితర సంబంధించి వ్యాధులు ఉన్నటువంటి వారికి పదివేల నుంచి పదహైదు వేల వరకు, మరి నాలుగవ నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా తీసుకునే వాళ్ళందరికీ కూడా పెన్షన్దారులందరికీ కొన్ని కోట్ల రూపాయలైతే గ్రామ వార్డు సచివాలయాల అధికారుల ద్వారా అయితే పంపిణీ చేస్తుంది. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి మనకు వచ్చేసి గతంలో మాదిరిగానే వచ్చేసి ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ అనేది జరుగు జరుపుతుంది. సో మరి ఈ పెన్షన్ల పంపిణీలో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ప్రభుత్వం కొత్త పెన్షన్లపై అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఇటీవలే కొన్ని పరిణామాలు అయితే మనకైతే చూడటం అయితే జరిగింది. ముఖ్యంగా వికలాంగుల పెన్షన్ ప్రభుత్వం జనవరి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా తనిఖీ చేసేటువంటి వారి పెన్షన్లు అయితే అన్నీ కూడా వారికి అర్హత ఉందా లేదా అని చెప్పి నిర్ధారించారు. అంటే ఎవరెవరికి అర్హత ఉండి ఎవరెవరికి అర్హత లేదు, ఎవరెవరి పెన్షన్ రద్దు చేయవచ్చు, ఇవన్నీ కూడా పెన్షన్ కొనసాగించవచ్చు అని చెప్పి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకొని దీని ప్రకారమే ఇక్కడ పెన్షన్లు తనిఖీలు అయితే చేస్తున్నారు. గత నెలలో వచ్చి ము ముప్పై ఐదు వేల మందికి అయితే రద్దు అయిపోయింది పెన్షన్ రద్దు. సో నోటీసులు ఇచ్చారు, మళ్ళీ కూడా ప్రభుత్వం నోటీసులు కూడా వెనక్కి తీసుకోవటం అయితే జరిగిందనమాట. వికలాంగులందరికీ కూడా యథావిధిగా పెన్షన్ అయితే పంపిణీ చేయటం జరుగుతుందన్నమాట. మరి పూర్తిగా వికలాంగుల పెన్షన్కు సంబంధించి కూడా ప్రభుత్వం నోటీసులు కూడా నిలిపివేసింది. సో ఎవరికి కూడా కొత్త వారికి ఇప్పటి వరకు కూడా ఏడు లక్షల యాభై వేల మంది పెన్షన్లు అయితే ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకునేటువంటి వారికి ఏడు లక్షల యాభై వేల మంది పెన్షన్లలో కేవలం మనకు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల సో ఐదు లక్షల యాభై వేల మందికి మాత్రమే తనిఖీ చేసింది. మరొక రెండు లక్షల పెన్షన్లు తనిఖీ అయితే చేయలేదు. కానీ మనకు వచ్చేసి ఎక్కువగా అయితే వికలాంగులు ఇబ్బంది అయితే పడుతున్నారు. వారికి అర్హత ఉన్నా కానీ పర్సంటేజ్ తగ్గిపోయింది అని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే పెన్షన్లు నోటీసులు అనేది నిలిపివేయటం అయితే జరిగింది పంపించి. సో ఈ పెన్షన్స్ అనేటివి నిలపడం జరిగింది. యథావిధిగా వికలాంగులందరికీ కూడా పెన్షన్ పంపిణీ అనేది కొనసాగిస్తాము అని చెప్పి మరి ఇందులో భాగంగానే ప్రతి నెల కూడా ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఇస్తూ ఉంది. మరి మనందరికీ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి నెల కూడా నెలలో అంటే అంతకు ముందు నెలలో వీరికి భర్త పెన్షన్ వస్తూ ఉంటే ఆ భర్త కనుక చనిపోయి ఉంటే కనుక ఆ భర్తకు పెన్షన్ భార్యకి అయితే ఇస్తుంది ఇస్తారు. సో స్పౌస్ పెన్షన్ కింద మరి ఆగస్టు నెలలో భర్త చనిపోయినటువంటి వారికి ఆ మహిళలకు ఈ యొక్క సెప్టెంబర్ నెలలో కనుక మీరు దరఖాస్తు చేసుకుని ఉన్నట్లయితే సచివాలయానికి వెళ్ళి మీరు కొత్త పెన్షన్లు చేసుకుని అలాగే ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లకైతే అందిస్తుందన్నమాట. మరి తాజాగా ఈ నెలలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే తీసుకురావటం జరిగింది. సో ఈ యొక్క కొత్త పెన్షన్లపై మనకు ఇప్పటి వరకు కూడా కేవలం స్పౌట్స్ పెన్షన్లకు మాత్రమే ఇచ్చింది ఆప్షన్ అనేది. సో ప్రభుత్వం మిగిలినటువంటి వారికి పెన్షన్ అయితే ఇవ్వలేదు. మిగిలినటువంటి వారికి పెన్షన్ అయితే మనకు అంటే భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు కానీ సో వృద్ధాప్య పెన్షన్ తీసుకునే వారికి ఎదురు చూస్తూ ఉన్నారు కానీ సో అలాగే ఒంటరి మహిళలకు కానీ నేతన కానీ దప్పు కళాకారులకు కానీ ఇంకా వచ్చేసి చర్మ కళాకారి ఈ ఇది దాదాపుగా వచ్చేసి కొన్ని కేటగిరీల కింద పెన్షన్లు అయితే తీసుకుంటూ ఉంటారు. సో అలాంటి వికలాంగులందరికీ కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం కొత్త పెన్షన్లకు అవకాశం అయితే ఇవ్వలేదు. సో దాదాపుగా రెండు సంవత్సరాల పైన అయిపోయింది. గత ప్రభుత్వం ఈ సంవత్సరం ఇప్పుడు మనకు వచ్చేసి కూటమి ప్రభుత్వం కూడా ఒక్క సంవత్సరం అయితే గడిచిపోయిందన్నమాట. మరి రెండు సంవత్సరాలు దాటిపోయి ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ల దరఖాస్తు చేసుకోవటానికి ప్రభుత్వం అయితే అవకాశాన్ని ఇవ్వలేదు. మరి ఈ కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేయలేదు. కేవలం భర్త పెన్షన్ తీసుకుంటూ భర్త చనిపోయినటువంటి వితంతువులు ఉంటారు కదా, సో ఆ మహిళలకు మాత్రమే భర్త పెన్షన్ భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది తప్ప వేరే విధంగా పెన్షన్స్ అయితే ఇవ్వలేదు. మరి ఈ విధంగా రెండు లక్షల మందికి కూడా తనిఖీలు చేసే అవకాశం లేదు అని చెప్తున్నారు. మరి అంతేకాకుండా ఇప్పటికే తనిఖీలు వెళ్ళిన వారు కొంతమంది నోటీసులు అయితే ఇవ్వలేదు. మరి నోటీసులు ఇవ్వలేకుంటే పోనీ సదరం సర్టిఫికేట్లైనా ఇవ్వండి అంటే సదరం సర్టిఫికేట్లు కూడా ఇవ్వలేదు. ఎందుకు అంటే ముఖ్యంగా మరి మీరు ఏదైతే తనిఖీలకు వెళ్ళి వచ్చి ఉంటారో అక్కడ హాస్పిటల్లో మీ యొక్క వివరాలు అనేటివి ఆన్లైన్లో చేయాలన్నమాట. ఆన్లైన్లో చేసి మీరు గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిబిలిటీ అసిస్టెంట్ వారు సో డిజిటల్ అసిస్టెంట్లో లాగిన్ అయ్యి మీరు సదరం సర్టిఫికేట్ అక్కడ సదరం సర్టిఫికేట్ అనేది కనిపిస్తుంది వారి లాగిన్లో అయితే ఆన్లైన్ చేసుకుంటే సో అక్కడ సదరం సర్టిఫికేట్ అనేది రాదన్నమాట. మరి త్వరలోనే ఆన్లైన్ చేస్తారు. అటువంటి వాళ్ళందరూ కూడా డాక్టర్ హాస్పిటల్లో మరియు ఈ టెస్ట్ అనేది చేపించుకుని వయసు డేటా అనేది ఆన్లైన్లో చేస్తారనమాట. ఇప్పటి వరకు కూడా మనం వచ్చేటువంటి ఈ యొక్క సదరం సర్టిఫికేట్ ఇస్తారనమాట. ఇవన్నీ ప్రూఫ్స్ వాళ్ళ దగ్గర చూసి ఇప్పటి వరకు కూడా క్యాంపుకు వెళ్ళి వచ్చిన వాళ్ళందరికీ కూడా అదే విధంగా. కాబట్టి ప్రస్తుతానికి మీరు ఏం చేస్తారు అంటే తప్పనిసరిగా ఇవన్నీ రెడీ చేసుకుని ఉండండి. అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే తప్పనిసరిగా అయితే ఈ యొక్క పెన్షన్లపై ప్రభుత్వం నుంచి వెంటనే మన ఛానల్లో అయితే మీకు అందరికీ తెలియజేస్తాను.